ఓం సాయిరాం. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు నా సాయినాథుని భక్తులైతే ఓం సాయిరాం అంటూ కామెంట్ చేయండి. నా భక్తులను నేను ఎల్లవేళలా కాపాడుతుంటాను. వారిని కాపాడటానికి 1000 చేతులను ఉపయోగిస్తాను. బిడ్డ, నిన్నెవరైనా బాధించినా వాడితో పోట్లాడవద్దు. సహించలేకుంటే ఒకటి రెండు మాటలలో ఓర్పుగా సమాధానమివ్వు. లేకుంటే నా నామాన్ని స్మరించుకో తల్లి. లేదంటే అక్కడి నుండి వెళ్ళిపో. అంతేగాని వాడితో యుద్ధం చేసి దెబ్బకు దెబ్బ తీయవద్దు. ఎవరిని నీ విరోధిగా అనుకోకు తల్లి. ఎవరికి ఎవరో విరోధి కాదు. ఎవరిపైన విరోధి భావం పెంచుకోవద్దు. అందరూ ఒకటే. అందరినీ సమానంగా చూడు తల్లి. ఓం సాయిరాం. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.